నమస్తే.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
ఏంటి మీరు మొత్తం ఎల్లో వేసారు అంటే విజయ సభ?
సార్, మన బాడీలో ఏ పక్క కూర్చున్నా ఎరుపు సార్, పసుపే వస్తుంది. అది
ఏ నిన్న పెన్షన్లు పెంచుతానన్నారు, పెంచారు, మాట ప్రకారమే పెంచారు.
మాట తప్పడం మడం తిప్పడు సార్. మా chandrababu naidu అన్న మాట నిలబెట్టుకుంటారు సార్. ముప్పై ఐదు రూపాయలు ఉండేది ఎనభై రూపాయలు చేసిన ఘనత chandrababu naidu గారు.
ఓకే.
ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు చేసింది chandrababu naidu గారు గవర్నమెంట్. ఎనభై రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చేశాడు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేశాడు. అది సార్. మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాడు chandrababu naidu. ఎక్కిన మొదటి సంతకం మహానుభావుడు పెట్టాడు. మాకు దేవుడు ఆయనండి, దేవుడు.
మరి మే టీడీపీ కూటమి వచ్చినా కానీ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టనున్నారు. టీడీపీ కూటమి వచ్చినా వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టనున్నారు, కానీ నిన్న వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టారు. మరి ఏంటి దాని గురించి మొత్తానికి పక్కన పెట్టినట్ట?
దాని గురించి ఆయన ఆలోచిస్తారు సార్. ఒకడొకడు బడ్జెట్ చూసుకుని వాళ్ళకి న్యాయమే చేస్తారు కానీ అన్యాయం చేయరు. అదే సార్ మహానుభావుడు ఆయన.
ఓకే chandrababu.
ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వచ్చిందంటే chandrababu naidu గారిది.
ఓకే
ఎల్ఈడి లైట్ వేసాడంటే chandrababu naidu గారు. chandrababu naidu గారు ఎల్ఈడి లైట్, రోడ్డు, పంచాయతీ ట్యాప్ నీళ్ళు వస్తుందంటే chandrababu naidu గారు. ఆ మాకు chandrababu naidu గారు మహానాయుడు పర్వతం, ఆయన లేనిదే మాకు లేదు.
ఓకే. నమస్తే అండి, ఎవరు మీది?
నమస్తే అండి. మాది పసివేల గ్రామం అండి.
ఓకే,
నా పేరు దుంపల్లి ఆదినారాయణ అండి.
అంటే సర్పంచ్ మీరు పశువతలకి?
సర్పంచ్ గారి అబ్బాయినండి నేను.
సర్పంచ్ గారు అబ్బాయి. ఓకే, ఏంటండి అసలు నేను ఇచ్చిన పెన్షన్ విధానం చూస్తే ఎలా అనిపిస్తుందో? అంటే టీడీపీ ఐఎం ఇప్పుడు కూటమి చూసారు, అప్పుడు వైసీపీ పరిపాలన చూసారు, ఎలా అనిపిస్తుంది అసలు రెండింటికి తేడా?
నేను నుంచి ఒకప్పుడు వైసీపీ గవర్నమెంట్లో వాలంటీర్లు తప్ప వేరే వాళ్ళు ఎవరు ఇచ్చేవారు కదండి పెన్షన్ విధానం. chandrababu naidu గారు గత ఎలక్షన్ టైంలో కూడా వాలంటీర్ లేకపోయినా సచివాలయ సిబ్బందితో ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వచ్చు, గ్రా గ్రామంలో ఉన్న వృద్ధాప్యంగా వృద్ధాప్యం ఉన్న ప్రజలకి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మనం పెన్షన్ ఇంటికి వెళ్ళి ఇవ్వచ్చు అన్నదే కోర్టుకు కూడా వెళ్ళారు. ఆ కోర్టు వ్యవహారాన్ని కూడా మన సీఎస్ జవహర్ రెడ్డి గారు పని అవ్వకుండా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు వేసి వృద్ధ వృద్ధాప్యంలో ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు.
ఓకే.
ముప్పై మంది ప్రజలు కూడా చనిపోయారు గత మూడు నెలల కాలంలో ఈ పెన్షన్ ఈ పెన్షన్ల పరిస్థితి బట్టి. ఆ పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో శ్రీ నారా chandrababu naidu గారు ఆ అనుభవంతో సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి ఉదయం ఆరు గంటల నుంచే స్టార్ట్ చేసి సాయంకాలం ఆరు గంటల దాదాపుగా నైంటీ ఎయిట్ పర్సెంట్ పెన్షన్ అందించారు రాష్ట్రం అంతా.
ఓకే.
ఎలా ఫీల్ అవుతున్నారు ప్రజలు?
అలాగే వా ఏదండి ప్రజలు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి.
ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు?
గత ప్రభుత్వం మూడు వేలు పెన్షన్ పెంచడానికి గత ఐదు సంవత్సరాల టైం తీసుకుంది. అలా chandrababu naidu గారు ఈ ఎన్డీఏ కూటమి పెన్షన్ పెంచడానికి దాదాపు పది రోజుల టైంలోనే వెయ్యి రూపాయలు పెంచి, అలాగే గత ఏప్రిల్ మే జూను వెయ్యి వెయ్యి పెంచుతానని మాట ఇచ్చిన ప్రకారంగా ఆ మూడు వేలు ప్లస్ ఈ నెల నాలుగు వేలు ఏడు వేలు కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
అలాగే వికలాంగులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి, అలాగే డిఎంహెచ్ఓ పెన్షన్ వాళ్ళకి పదివేలు ఐదు వేలు పెన్షన్ పదిహేను వేలు చేశారండి. అది కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళ నడక అన్నీ కూడా మంచం మీద ఉన్న వాళ్ళకి ఐదు వేలు పెన్షన్ అని గత ప్రభుత్వంలో. మన ఎన్డీఏ కూటమి వచ్చి పదిహేను వేలు ఇచ్చింది సార్ నిన్న. అది చాలా ఆనందంగా ప్రజలు ఫీల్ అయ్యారండి.
అంటే ఇది మొదటి నెల కాబట్టి, గెలిచిన మొదట మొదటిసారి కాబట్టి అందరికీ మా ఎప్పుడు వచ్చిన జరిగింది కాబట్టి ఇది ఐదేళ్ళు కొనసాగుతుంది అంటారా?
ఖచ్చితంగా కొనసాగుద్దండి. నారా chandrababu అనుభవం అనుభవం ప్రకారం ఎన్డీఏ కూటమి మనకి, అలాగే బీ సెంటర్లో బీజేపీ కూడా సపోర్ట్ ఉండడం వల్ల మనం పెన్షన్ ప్రకారంగా ఏ సామాజిక పెన్షన్ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఫైవ్ ఇయర్స్ అందిస్తారండి.
ఓకే, thank you. నమస్తే, ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే అండి, నా పేరు చావ శ్రీనివాస్ అండి, ఆరికిరావరం అది.
ఓకే, నిన్న వెయ్యి రూపాయలు పెంచి, వెయ్యి రూపాయలే కాదు, నేను ఈ రోజు నుంచే అమలు చేస్తాను పెన్షన్ అని చెప్పి మూడు వేలు కూడా అదనంగా ఏడు వేలు వృద్ధులకి, వయోవృద్ధులకి, వికలాంగులకి అందరూ కూడా నేను పెన్షన్ పంచిన విధానం చూస్తుంటే మీ ఊర్లో ఎలా ఫీల్ అయ్యారు?
మా ఊర్లో అది పండగ వాతావరణం లాగా ఉందండి. మన సచివాలయ సిబ్బంది కూడా ఒక ఆదివారం సెలవు రావడంతో శనివారం రోజునే అమౌంట్ డ్రా చేసుకుని లిస్ట్ ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా మనం ప్లాన్ చేయాలి ఏంటి, తెల్లారేటప్పటికల్లా మనం ప్రతి గుమ్మం దగ్గరికి వెళ్ళి ఇవ్వాలని ముందు ఉద్యోగస్తుల్లో మంచి ఉత్సాహం వచ్చిందండి.
ఓకే.
ఆ ఉత్సాహంతో ఆ ఊర్లో పొద్దున్నే లేచి ఇంటింటికి వెళ్ళి ఏడు వేల రూపాయల పెన్షన్ పెంచిన వెయ్యితోటి నాలుగు వేలు, ఎరియర్స్ మూడు వేలు, నాలుగు వేల రూపాయలు వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇంటింటికి వెళ్ళి వాళ్ళని నిద్రమంచం నుంచి లేకుండా కూడా లేపి ఇవ్వటం జరిగింది. దీని అంతటికీ కారణం మన chandrababu naidu గారు ఆ ఎలక్షన్ టైంలో వాళ్ళకి పెన్షన్లో ఇచ్చే విధానంలో మీరు ఈ విధంగా చేయండి అని చెప్పిన, ఎన్నికల కమిషన్ ఈ విధంగా చేయండి అని చెప్పిన లెక్క చేయకుండా వాలంటీర్లు లేకపోతే వ్యవస్థ లేదు అనే విధంగా వైసీపీ ప్రచారం చేసుకుంటాం కోసం చేసిన దాన్ని అది కాదు, మన దగ్గర ఉన్న ఉద్యోగులతో మనం ఏ పనైనా చేయొచ్చు, మనం ఉద్యోగుల్ని ఉపయోగించుకునే విధంలో విధానంలో తేడా ఉంటుందని చెప్పి chandrababu naidu గారు నిరూపించడం జరిగింది. ఆ ఆ నిరూపణ నిజమైంది. మధ్యాహ్నం మూడు గంటల అయ్యేటప్పటికి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అలాగా క్లియర్ చేసుకుని మా ఊరు నైంటీ సిక్స్ పర్సెంట్ అయిందండి నిన్న ఈవినింగ్కి.
వీళ్ళందరూ కూడా వికలాంగులు అయితేనేమి, వృద్ధులు అయితేనేమి, ఎవరైతేనేమి చాలా సంతోషంగా ఉన్నారు. మేము కూడా సచివాలయ ఉద్యోగులు ఇచ్చేటప్పుడు ఆ పర్యవేక్షణలో అసలు ఏ విధంగా జరుగుతుంది ఏంటనే విధంగా చూసి చాలా వాళ్ళ సంతోషం, ఎంప్లాయీస్ ఉత్సాహం ఇవన్నీ చూసి మాకు కూడా చాలా సంతోషం అయిందండి.
ఓకే, ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాలంటీర్లు కూడా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి ఇవ్వడం జరిగింది.
చాలా బాగా జరిగింది.
సో ఇప్పుడు అప్పుడు ఇచ్చింది పెన్షన్ వేరు, ఇప్పుడేమో ఒక్కసారిగా పెంచి అమౌంట్ ఎక్కువ ఇవ్వడం, ప్రజలు అసలు ఎలా ఫీల్ అయ్యారు?
అది మాట chandrababu naidu గారు ఎప్పుడైతే నేను నాలుగు వేలు చేస్తాను అని అన్నారో ఆ రోజు నుంచి కూడా వెయ్యి రూపాయలు ఎరియర్స్ ఇవ్వడం చాలా సంతోషం అయిందండి వాళ్ళకి. ఈ గత ప్రభుత్వంలో పెంచుతానన్నది ఐదు సంవత్సరాల్లోనూ రెండు వందలు రెండు వందలు పెంచిన దానికి, పెంచుతానన్న దానికి ఏకమొత్తంలో ఒకసారి ఇవ్వడం దానికి వాళ్ళకి ఆ డబ్బులు చూసి ఆనందం తట్టుకోలేనంత విధంగా వృద్ధులు ఫీల్ అయ్యారు.
Okay okay sir, thank you.